హలో అండి, నమస్తే. ఈరోజు మనం క్రిస్పీ కార్న్ ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఒక రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోండి. దీంట్లో ఒక కప్పు మనం ఒలిచిపెట్టుకున్న కార్న్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుని పక్కకి తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో మనం ఉడకపెట్టుకున్న కార్న్ వేసుకోవాలి. దీంట్లో హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని తగినంత నూనె వేసుకోండి డీప్ ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ఇందాక కలుపుకుని పెట్టుకున్న కార్న్ని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దాన్ని ఫ్రై చేసుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న కార్న్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు, పావు spoon chaat masala, half spoon కారం వేసుకొని కలుపుకోండి. అంతే అండి, క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం.